ఇప్పుడు నాకు ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు చాలా ఇంటర్వ్యూలలో చూసాను ఇప్పుడు నా ఇంటర్వ్యూలో కూడా చూస్తున్నాను అంటే లైక్ మీరు అవును నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళొచ్చా ఇట్లాంటి దమ్కి తెచ్చినా అంటే ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నారా చెప్తున్నాం అంటే ఇప్పుడు నేనే ఉన్నాను ఏదైనా చెప్పుకోవడానికి అరే జనాలు ఎలా రిసీవ్ చేసుకుంటారా ఏంటనేది తెలీదు అంటే మీరు గొప్పగా చెప్పుకుంటారా లేదంటే గొప్ప పనులు చేసినా అని చెప్పుకుంటారా అసలు దాన్ని ఎలా జనాలకి ఆ చూపిస్తారు గొప్పగా చెప్పుకుంటున్నాను కాదు నాకు పిలిచింది ఎందుకు ఇంటర్వ్యూ చేయను అవును ఇంటర్వ్యూ నిజాలే చెప్పాలి కదా అవును అట్లా నిజం చెప్తున్నాను మరి లవ్ గురించి చెప్పట్లేదే లవ్ గురించి నాకు సంబంధం లేదని చెప్తున్నాను కదా ఆమె మ్యారేజ్ అయిపోయింది వాళ్ళ ఫ్యామిలీ ఆమె వాళ్ళ ప్రాబ్లం అంటే వాళ్ళని కాదు ఆఫ్టర్ దట్ తర్వాత కూడా ఎందుకని దాస్తున్నారు బట్ నేను విన్నానే సైకో గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్పేసి ఎవరైతే నేను పొగిడి ఎవరైతే నేను నా ఇంకా సైకో సంత ఉన్నాడు అన్న చూసుకుంటాడు అని చిట్టిక లెగరేషన్ వల్లే నాకు చెప్పినట్టు గుర్తుంది నాకు ఎందుకు ఐడియా రావట్లేదు సరే ష్యూర్ లేదు అట్లా అంటే చాలా మంది మాట్లాడతారు నేను చాలా మంది లవ్ చేయొచ్చు నాకు చెయ్య చెయ్య ఇంట్రెస్ట్ లేదు లవ్ ఓకే సో ఇప్పుడు మీరు ఆల్్రెడీ ఒక సారీ ఇన్ని సార్లు ఇలా స్పెల్ చేస్తున్నందుకు ఒక దందాల ఒక దర్జనాలలో తిరుగుతున్నప్పుడు హైదరాబాద్ లో చాలా మంది గల్లీ ఒకడు ఉన్నాడు చెంచగాల నేసుకొని తిరగడానికి ఇంకొంతమంది పెద్దోళ్ళు ఉన్నారు సో ఇంత మందిలో నీ ఫేవరెట్ ఎవరు రౌడీజం లో ఇంత మందిలా నేను చూసినంత అయితే మా డాడీ మా డాడీ మా డాడీ చేసినప్పుడు నేను ఎవరిని చూడలే కదా అప్పుడు ఎవరిని చూడలే కాబట్టి మా డాడీని చూసినా కాబట్టి ఆయన అని ఓకే డాడీ కూడా జైలుకి వెళ్ళొచ్చారు కదా అప్పుడు బాధ ఏదా బాధ దేనికి అసలు తాతల కాడ నుంచి ఇదే ఉన్నాక బాధ దేనికి అసలు ఎమోషన్స్ లేవా ఎమోషన్స్ లేవు కాబట్టి ఇవన్నీ చేస్తాం ఎమోషన్స్ ఉంటే ఇవన్నీ ఎందుకు చేస్తాం గమ్ముని ఇంట్లో కూర్చుంటాం అంటే నాన్నగారు జైలుకి వెళ్ళినా కానీ మీరేం బాధపడరు ఆయననే చెప్తాడు బాధపడకండి అని చెప్పి ఇప్పుడు బాధపడొద్దన్న బాధపడతాం కదా బ్రో అది ఏదో లోపల కొంచెం ఉంటది పక్కన బయట తోపించుకుంటాం ఓకే సో రేపు నీకు పెళ్లి అయినాక నువ్వు జైల్ వెళ్తే మీ పిల్లలు బాధపడరా ఎల్ల పెళ్లి అయినాక చెయ్యి అసలు ఇవన్నీ అంటే చేసే తప్పని ఓకే ఒప్పుకుంటున్నారు మరి ఆపొచ్చు కదా తాతల కాలం నుంచి క్యారీ చేసి ఆపేస్తాం చెల్లి పెళ్లి కోసం ఆపేశారు రెండు సంవత్సరాలంతా వెళ్ళి పెళ్ళయినాక గిట మేము ఎవరి దగ్గర ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఎవరి దగ్గర వెళ్లం మా దగ్గర కోసమే మేము రియాక్షన్ అవుతాం అండి ఓకే

ట్రెట్ని ఉంటదంటారా అదే ఏడ మనం ఉంటామో తెలియదు ఏడికైనా ఏమో చిపడదో తెలియదు ఇట్లా చాలా అయినాయి మనం కానీ పైసలు అయితే మస్తు కమాయించవచ్చు కదా పైసలు అందరు అనుకుంటారు వస్తాయి చేస్తారని చెప్పి కానీ అంత ఏం రావు నార్మల్ మరి పేరు కోసం చేస్తారా పైసల కోసం చేస్తారా పేరు కోసం అని అసలు ఎవరు చేయరు ఇది మన అనుకున్న కోసమే చేస్తారు కానీ పేరు కోసం పైస కోసం అని ఎవ్వరు చేయరు పైస కోసం అయితే కాదు మనం మీ ప్రకాశం బాగా సంపాదించిండా ఆయన సంపాదించాలి ఆయన ఆయన ఉంటాడు ఆయన ఆయన చూపించుకోడాని చూపించుకోరు చూపించుకుంటే మళ్ళీ ఇట్లా అట్లా అని చెప్పేసి బొక్కలా లేస్తారు అన్నట్ల లేదు ఆయన ఆయన సైలెంట్ ఉంటాడు ఆయన ఆయన దగ్గరికి ఎవరైనా పోతేనే వైలెంట్ అవుతాడు ఆయన దగ్గరికి వాళ్ళ తమ్ముళ్ళ దగ్గరికి ఎవరి దగ్గరికి వస్తున్నాడు ఓకే సో ఇన్నిసార్లు సార్లు జైలుకెళ్ళి వచ్చారు కాబట్టి ఇప్పుడు జనరల్గా అదే జైలు అంటే చాలా మందికి తెలియదు ఇప్పుడు అస్ ఏ నాకు తెలియదు జైల్కి వెళ్ళిన తర్వాత అసలు అట్మాస్ఫియర్ ఎలా ఉంటది ఆ చుట్టుపక్కల మనుషులు ఎలా ఉంటారు అప్పుడు ఇందర్ ఫీలింగ్ ఎలా ఉంటది లోపల ఇప్పుడు జైలుకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చదువుకొని వాడు జైలుకి పోయిందంటే కొంచెం మంచిగా చదువుతాడు వచ్చినాక ఏం అలవాటు అంటే హండ్రెడ్ పర్సెంట్ వాడు ఖరాబ్ అవుతాడు పర్సెంట్ ఇప్పుడు ఎట్లా ఇయాలి రేపు కాలేజ్ బాయ్స్ పిల్ల మేటర్లలో రేపు ప్లేస్లలో పోతారు వాళ్ళు వచ్చినాక హండ్రెడ్ పర్సెంట్ మళ్ళా పోతారు వన్ స్టడీ మన స్టడీ కరాబ్ ఫ్యూచర్ కరాబ్ మొత్తం ఖరాబ్ అయినాక వాడు ఏమో ఇప్పుడు వచ్చినారా వచ్చినా మళ్ళీ పోతే అంటాడు లోపడ నీకు మొత్తం వాళ్ళతోనే ఉండాలి దొంగలతోని రాడి షీటర్లతోని

కొంచెం మారుతాడు సో అక్కడ ఫుడ్ గానీ లేదంటే ఎలా ఉంటుంది అంటే మీ బట్టలు మీరే వాష్ చేసుకుంటారా అసలు ఇంకా అక్కడ ఏమేమి పనులు చేపిస్తారు జనరల్ ఎట్లా అంటే సీనియర్ లో చాలా మంది పనులు నేను చూసినా ఓకే అక్కడ ఉంటదన్నమాట ర్యాగింగ్ అనేది ఓకే జైల్లో మా అన్న పేరు కామన్ గా చూసిన ఎవరు ఎవరన్నా ప్రకాష్ రాజ్యాట్ క్యాట్ క్యాట్ వంశ్ అయినా చాలా నడుసలు అదే అంటే అక్కడ ఇంకేమేమి పనులు చేపిస్తారు మీతోని ఫుడ్ ఎలా ఉంటుంది అంటే సినిమాలో చూపించినట్టే ఉంటుందా మరి ఇంకా డిఫరెంట్ గా నార్మల్ టైమ్ లో ఎట్లు ఇప్పుడు మంచిగా ఉంటుంది ఇప్పుడు మంచిగానే పెడుతున్నారు మరి పనులు చేపిస్తారు చెట్లను పని చెప్తారు జాడ కొట్టడం గానీ చెట్లు కట్ చేపిస్తారు మట్టిలు చాలు చాలా ఇక్కడ ఎంత తోపులాగా చేస్తారే అక్కడికి వెళ్ళి ఎట్లుంది లోపల ఎట్లు మంచి మంచి వాళ్ళు కూడా పట్టుకొని ఉంటారా ఇక ఎవరికైనా తప్పదు కాదు ఎవరికైనా తప్పదు అది ఒక శిక్ష శిక్ష పనిష్మెంట్ బయట చేసిన దానికి లోపల అనుభవించాలి కొంచెం షైగా ఫీల్ అవ్వరా అసలు దేనికి బయట ఇంత పెద్ద పని చేసిన లోపల ఉన్నోళ్ళంతా మంచి మంచి మనం ముంగట ఉంటాడు ఒక్కడు పోయి బయట చెప్పుకోడు ఎందుకు చెప్పుకుంటాడు ఇప్పుడు నా గురించి చెప్పిండు ఆడే మిషన్ నేను చెప్తాను అట్లా ఓకే సో మళ్ళీ ఏమైనా అంటే మీకు అంటే ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇట్లాంటి ఏమైనా కొట్లాటలు గొడవలు చేసి వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉండొచ్చు అమ్మ చెప్పలేము అప్పటికప్పుడు చూద్దాం మీ దగ్గరికి ఎక్కువ ఎలాంటి గొడవలు వస్తుంటాయి మా దగ్గరికి ఎక్కువ ఇవే లవ్ లవ్ లీలో వస్తాయి ఏమైనా మా పిల్లతోని మాట్లాడుతున్నారు మాట్లాడదు ఏ అవ చిల్లర పని సైట్లో వస్తాయి అవన్నీ నిబ్బని పిల్లలు వస్తుంది తమ్ముళ్ళే మాట్లాడతారు వాళ్ళు మాట్లాడసారి వాళ్ళ వాళ్ళని బ్యాడ్ గా మాట్లాడితే ఇన్వాల్వ్ అవుతా ఓకే సో ఎవరైతే ఫోన్ చేస్తారో వాళ్ళ మళ్ళీ మీ తమ్ముళ్ళని బ్యాడ్ గా మాట్లాడితే మీరు ఇన్వాల్వ్ అవుతారు అంతే అయినా గిల్ హాస్టల్ అన్ని చిల్లర కదన్నా ఫీలింగ్స్ ఉంటాయి ఇప్పుడు వాడి పోరి వాడి పోరి వాడి పోరి లవ్ చేసుకోలే మధ్యలో నిన్ను గురించి నువ్వేం చేస్తావు అన్న నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు నువ్వు ఒకసారి సెటిల్మెంట్ చేస్తావు అతుకుతారు కలిసి ఉంటారు సెకండ్ టైం కూడా మళ్ళీ గొడవ అయింది అనుకో అప్పుడు నువ్వేం చేస్తావు సెకండ్ టైం అయితే వీళ్ళిద్దరిని కొడతా పిలిచి అప్పుడు వస్తారా సెకండ్ టైం వస్తారా ఎట్లా రాబ్లం ఉందని వచ్చిన పిలుస్తారా ఓకే

మారిపోయినట్టున్నాడు అని చెప్పి సరే అని చెప్పి ఫుల్లీ సైలెంట్ అవుతుంది అంటే పందే విసాడానికి అనుకోవచ్చా ఇప్పుడైతే ఏమంత లేదు ఇంత పెద్ద భారీ డైలాగ్ కొడుతుంటే నాకు కొంచెం లిటరలీ నవ్వు వస్తుంది అన్న ఏమని అనుకోగని ఈ బాడీ మీద టాటూస్ ఉన్నాయి కదా అంటే అంటే నీ అవతారం చూసి భయపడాలి ఎదుటి మనిషి అని టాటూలు అన్ని వేసుకున్నావా లేకపోతే ఫ్యాషన్ ఎట్టర్ కేసుకున్నావా టాటూలు అంటే వాళ్ళు టాటో ఆర్టిస్ట్ వాళ్ళు వేసారు ఇది అంటే రెండు చేతులకే ఉన్నాయి ఏంటి ఏంటి ఇవన్నీ ఇదేంటి ఇది వారియర్ నేను చిన్నప్పుడు గేమ్ ఆడుతుండే గాడ్ ఆఫ్ వార్ గేమ్ అని అంటా అదేసుకున్నా ఓకే సో ఇది ఇది ముంబై టಾಟా మండలా అని చెప్పుంటారు ఓకే ఇది బ్యాక్ సైడ్ ఇది మన లైఫ్ అన్నంకొక ఒకటేసారి హ్యాపీనెస్ ఉండదు కదా ఒకసారి హ్యాపీనెస్ ఒకసారి సాడ్ ఉంటది ఓకే ఇది సాడ్ ఇది హ్యాపీ ఓకే మరి నీ లైఫ్ లో సాడ్ అంటే ఏం చెప్తారు సాడ్ అంటే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అప్పుడప్పుడు ఇంట్లో బాధలు ఉంటాయి ఇగో ఫ్యామిలీ వాళ్ళే పక్క ప్రాబ్లమ్ అయి సాల్వ్ చేస్తున్నారు మన ఫ్యామిలీలో ప్రాబ్లమ్ లేదు మనం ఎవరికి బయట చెప్పం మన ఇంట్లో మనకు ఉంటాయి వంద ఉంటాయి ఉన్నదే నలుగురు మీ ఇంట్లో నలుగురే కదా చెల్లి మీరు డాడీ మమ్మీ మళ్ళీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏమన్నాయి ఇక మా ఫ్యామిలీలోనే చాలా మంది చేతబడులు చేసి ఉందా పంచాయతీ చాలా నమ్ముతావా ఇవన్నీ చేసిరు మాకు ఆల్రెడీ ఇప్పటికి డాడీ చాతపడి చేసింది ట్రై చేయలేదు చాతపడి నేను చెయ్యాలి ఇంపాసిబుల్ మా ఇంట్లోనే మా చెల్లెకి వేరేగా మా ఇంట్లోనే దేవుడు ఉన్నాక మేము అన్ని కలిసి మళ్ళా అది చిల్లర పని అది అలా చేస్తే తప్పండి నాకే నాలుగైదు సార్లు మందు చూపించారు రీసెంట్ పెట్టిరా మందు నీకు అంటే మీ దోస్తులు పెట్టిరా ఎవరు ఇట్లా వశీకరణ ఒక టూ టైమ్స్ దోస్తులు పెట్టిరు ఒక టూ టైమ్స్ ఎవరో గల్ పెట్టిన అని చెప్పి అసలు ఎంత అప్డేటెడ్ వర్షన్ లో వశీకరణాలు శుద్రభోజుల్ సీరియస్ మంజున్న